హలో అందరికీ హ్యాపీ సండే. సో ఈరోజు నేనైతే ఏమంటుంది, చింతకాయ పప్పు అయితే వండిన. చింతకాయ పప్పు చారు, పచ్చి చింతకాయ. ఇక చింతకాయ పప్పు, ఇంకా ఇదేమో గొడ్డుకారం, చాలా బాగుంటుంది.
సో చింతకాయ పప్పు ఎలా చేస్తానో షార్ట్కట్లో చెప్పేస్తాను. కందిపప్పు అయితే మంచిగా కడిగేసిన. ఇక అందులో ఒక 4-5 పచ్చిమిరపకాయలు తురుముకున్న, ఇంకా కట్ చేయడం ఏం లేదు, తెంపేసి ఒక ఆనియను ఒక గిన్నెలో మంచిగా చింతకాయ ఉంటుంది కదా, ఆ చింతకాయలు మంచిగా కడిగేసి నీళ్లు పెట్టి పప్పు కుక్కర్లోనే 3 విజిల్లు అయితే ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత చింతకాయలను ఇట్లా మంచిగా తురుముకోవాలి. ఆ తర్వాత వడగట్టుకోవాలన్నమాట. ఇక పప్పు ఏమో మంచిగా పోపు చేసి, ఇక నా డ్రెస్ చూసి మళ్ళీ కామెంట్లు పెట్టకండి, డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేసింది, మా అమ్మను సైడ్ చేసింది అని చెప్పేసి కామెంట్లు చేయకండి. నేను మా ఇంట్లో చిన్న బిడ్డను, నేను ఎప్పుడూ ఇలాంటి మోడర్న్ డ్రెస్సులే వేస్తాను. అప్పుడప్పుడు చీరలు కడతాను, ఈ మధ్యలో ఎక్కువ చీరలు కడతాను వీడియో కోసం. సో మీరైతే కామెంట్లు అయితే పెట్టకండి ప్లీజ్. పప్పుచారు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సూపర్.